నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం చింతకుంట పంచాయతీలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మైదుకూరు నియోజకవర్గ వైసిపి సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డి. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి స్థానికుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలంటే ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి, ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిల ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా దువ్వూరు ఎంపీపీ జయచంద్రారెడ్డి, సచివాలయం జేఏసీ కాన్వేర్ శంకర్ రెడ్డి, వైసిపి నాయకులు సంగన హరినాథ్ రెడ్డి, కోకటం వీరారెడ్డి, మహబూబ్ బాషా, మండల వ్యాప్త వైసిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైకి ఎక్కనిలే, ఎప్పుడు ఉండు, ఉండు. పొద్దున్నే పనులకు పోతానరా? 45 ఏళ్ళ లెక్క. ఏం మరి ఓట్లు వచ్చినాయి, ఎవరికేస్తాం? వస్తుంది, పడుతుందిలే, పడుతుంది పోయమ్మా. 4 ఏళ్ళు పడిందా? మరి వస్తుందిలే. ఇన్నేళ్ళు ఇచ్చినాడు, ఈ ఒక్క సంవత్సరం మీరా? అది ఎలక్షన్ కమిషన్ ఓట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఆపినారు. దానికి పర్మిషన్ రాస్తున్నారు, అది పర్మిషన్ ఇచ్చాను, అది రెడీగా ఉంది. ఎంత వస్తుంది? వస్తుందా? ఇస్తాను ఇంటికే. ఈ నెల ఇంటికి రాలే, సచివాలయానికి పోయినారు. ఏంటికో తెలుసా? చంద్రబాబు చేసిన పనికి. అది అందుకే పొరపాటున ఆయనకి ఏమన్నా చేసినాం అనుకో, అంతే, పెన్షన్లు పోతాయి, అన్నీ పోతాయి. మళ్ళా జగన్ గెలిపించినాం అనుకో, వాలంటీర్ వచ్చి ఆడుంటే చేలో ఉంటే చేల కాడికి వచ్చి, ఆడుకుంటే ఆడికి వచ్చి ఇచ్చిపోతారు. గుర్తేంది మరి? రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. సరే, అయితే వీరాల్ని. అమ్మా.
సినిమా రెండు వచ్చాయి, రెండు ఫ్యాన్కి ఎలా?
అన్నీ వస్తున్నాయా? అన్నీ ఇస్తున్నారు కదా, బాగానే ఉంది అంతా. మరి ఇన్నేళ్ళు మనల్ని జగనన్న మనల్ని బాగా కాపాడుకున్నాడు, బాగా చూసుకున్నాడు. మనం ఏం చేస్తాం మరి? మనం ఆయన రుణం తీర్చుకునే టైం వచ్చింది. మనం బటన్ నొక్కితే మళ్ళీ 5 ఏళ్ళు మనం ప్రశాంతంగా ఉంటాం. ఆయన ఆడ కూర్చుంటే. వచ్చింది ఫస్ట్ టైం ఓటు. ఎవరికేస్తావు?
సర్పంచ్.
ఇల్లు అప్లై చేసుకోలేదు, కాగితాలు ఇచ్చినారా? ఇంక మరి రాలేదంటే ఎట్లా నువ్వు? శాంక్షన్ అయింది కదా.
శాంక్షన్ అయింది, వచ్చింది.
లేరు. సైడ్ సైడ్ రండి. జగనన్న పార్టీ రెండు ఓట్లు వస్తే రెండు ఫ్యాన్ చేయాలమ్మా.